అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో స్వాగతం. మనం రెండో దినవృత్తాంతముల గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా రెండో దినవృత్తాంతములు 16వ అధ్యాయము 1 నుంచి 14 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి మొదటి రెండు వచనాలు చదువుకొని ధ్యానంలోకి వెళ్దాం. ఆసా ఏలుబడినందు 36వ సంవత్సరమున ఇశ్రాయేలు రాజైన బయెషా యూదా వారి మీద దండెత్తి బయలుదేరి యూదా రాజైన ఆసా యొద్దకు రాకపోకలు జరుపుకున్నట్లు రామాను కట్టింపగా, ఆసా యెహోవా మందిరమందును రాజనగరమందును ఉన్న బొక్కసములోని వెండి బంగారములను తీసి దమస్కులో నివాసము చేయు సిరియా రాజగు బెన్హదదు నొద్దకు దూతల చేత పంపించి, నా తండ్రికిని నీ తండ్రికిని కలిగి ఉన్నట్లు నాకును నీకును సంధి కలిగి ఉన్నది. వెండిని బంగారమును నీకు పంపి ఉన్నాను. ఇశ్రాయేలు రాజైన బయెషా నన్ను విడిచి ఆవలికి పోవునట్లుగా నీవు అతనితో చేసి ఉన్న సంధిని భంగము చేయమని వర్తమానం చేశాను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా, ఆసా తన ఎదుట తన మొదటి ప్రేమను కోల్పోయాడు. ఈ వాక్య భాగము ఇంకా మనము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని గమనించినట్లయితే, ఇశ్రాయేలు రాజు యూదాపై దాడి చేశాడు. అది జరిగినప్పుడు ఆసా సహాయం కొరకు సిరియా రాజైన బెన్హదదుపై ఆధారపడ్డాడు కదండి. సిరియా దేశం రాజు పైన ఆధారపడినట్లుగా చూస్తాం. ఆ సమయంలో ప్రవక్త హనాని దేవునిపై ఆధారపడినందుకు ఆసాను మందలించాడు. దేవుని మీద ఆధారపడలేదు కనుక హనాని అనే ప్రవక్త ఆయనను మందలించాడు. పశ్చాత్తాపడటానికి బదులుగా ఆసా హనానీని చెరసాలలో బంధించి తనను విమర్శించిన ప్రజలను దుర్వినియోగం చేశాడు. దేవుడు అతని పైకి వ్యాధిని పంపాడు. కానీ చివరికి కూడా అతను దేవుణ్ణి వెతకలేదు. బదులుగా అతను వైద్యులను ఆశ్రయించాడు మరియు ఈ స్థితిలో ఆయన మరణించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగమును మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. 1 నుంచి 6 వచనాలు. దేవునిపై ఆధారపడకుండా ఆసా సిరియా నుండి సహాయం కోరాడు మరియు అతను కోరుకున్న ఫలితాన్ని సాధించాడు. అయితే ఈ ప్రక్రియలో అతను తన జీవితం అంతా తన కవచంగా ఉన్న దేవుని ఉనికిని కోల్పోయాడు కదండి.
మన ఇష్టానుసారంగా చేస్తే దేవునిని కోల్పోయే ప్రమాదం ఉంది. దేవుని మీద ఆధారపడకుండా మన సొంత జ్ఞానం మీద ఆధారపడితే దేవుని కోల్పోయే ప్రమాదం ఉంది. ఫలితంపై మాత్రమే దృష్టి పెట్టకుండా మొత్తం ప్రక్రియ దేవుని చిత్తానికి అనుగుణంగా ఉందో లేదో పరిశీలించడానికి మనం శ్రద్ధ చూపాలి కదండి. ఫలితం కాదు మనం కావాల్సింది, దేవుని చిత్తానుసారంగా ఉందా లేదా అనేది పరిశీలన చేసుకోవాలి. హేతుబద్ధ కోసం మనము మన విశ్వాసాన్ని రాజీ పడుతున్నామేమో ఒకసారి పరిశీలన చేసుకుందాం. ప్రియమైన వాళ్ళారా, దేవుని మీద ఆధారపడుతూ, దేవుని వాక్యం మీద ఆధారపడుతూ మనం జీవించినప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తాడు. లేదా మన సొంత జ్ఞానం మీద ఆధారపడితే దేవుణ్ణి కోల్పోయే ప్రమాదం. వాక్య భాగాన్ని మనం ఇంకా లోతుగా ధ్యానం చేసినప్పుడు 10, 12 వచనాలు మనం పశ్చాత్తాపడే అవకాశాన్ని వదులుకోకూడదు. హనాని హెచ్చరిక మరియు అతని పాదాలను బాధపెట్టిన వ్యాధి ద్వారా దేవుడు ఆసాను పశ్చాత్తాపడమని కోరాడు. కానీ ఆసా పదే పదే నిరాకరించాడు. మన జీవితంలో మరియు సమాజంలో తల ఎత్తే అసౌకర్యాలు మరియు ఇబ్బందులు దేవుని నుండి వచ్చిన సంకేతాలు కావచ్చు కదండి. కొన్నిసార్లు ఆసాకు కూడా దేవుడు ఒక సంకేతం ఇచ్చాడు, పశ్చాత్తాపడడానికి అవకాశం ఇచ్చాడు హనాని ద్వారా. కానీ ఆసా దాన్ని కూడా ఆలోచన చేయలేకపోయాడు, పరిశీలించలేకపోయాడు. కానీ తన సొంత జ్ఞానంతో ముందుకు వెళ్ళాడు. ఈ రోజుల్లో కూడా మనం కూడా దేవుడు పంపే సంకేతాలను మనం పరిశీలించకపోతే దేవుణ్ణి కోల్పోయే ప్రమాదం ఉంది, దేవుని నుంచి దూరం అయిపోయే ప్రమాదం ఉంది. ఆ సంకేతాలు ఏంటో మనం గ్రహించాలి, ఆలోచన చేయాలి. అవి మనల్ని పశ్చాత్తాపడమని ప్రేరేపిస్తాయి. మనం వాటిని గుర్తించినప్పుడు మనం త్వరగా పశ్చాత్తాపడగలము, దేవుని యందు బలంగా ఉండగలం. కనుక ఈరోజు ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. నువ్వు మాతో మాట్లాడిన సత్యమును బట్టి వందనాలు. అవునైనా నీవు మీద ఆధారపడి నీవు పంపించిన సంకేతాలు అర్థం చేసుకునే మనసు దయచేయి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి.